Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెల రేషన్లో భారీ మార్పులు ప్రకటించింది. దీనికి ముఖ్యమైన కారణాలు చూసుకున్నట్లయితే చాలామంది ఉచిత బియ్యాన్ని అమ్ముకుంటున్నారు తక్కువ ధరలు అని చెప్పి గవర్నమెంట్ సీరియస్ వార్నింగ్ ఇచ్చిందండి. ఎవరైతే తక్కువ ధరలో విక్రయిస్తున్నారో వారికి వార్నింగ్ ఇస్తూ రేషన్లో ఈ మార్పులు ప్రకటించారు. దీంతో పాటుగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారో వారు ఇక నుంచి తప్పనిసరిగా రేషన్ ప్రతి నెల ఇలాగనే తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగినట్లయితే మీరు రేషన్ కార్డు తొలగించే అవకాశాలు కూడా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దాంతోపాటుగా పండుగ ఒకటి వస్తున్న కారణంగా వీటికి సంబంధించి కూడా మార్పులు అయితే చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మీరు ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకుంటున్న వారైతే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి రేషన్లో ఎప్పుడు ఎలాంటి మార్పులు చేస్తారో తెలియదు కాబట్టి మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకునేందుకోసంగా వీడియోని లైక్ చేసి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన విషయంలోకి వెళ్దాం. రాష్ట్ర ప్రభుత్వం మొదటి అప్డేట్ వచ్చేసి అక్టోబర్ నెల నుంచి రేషన్లో కీలక మార్పులు చేస్తున్నారండి. ఎవరైతే రేషన్ బియ్యం నాసి రకం బియ్యంగా భావిస్తూ అమ్ముకుంటున్నారో అటువంటి వారందరికీ మరో ఆప్షన్ తీసుకొచ్చింది. ఎవరైనా మాకు రేషన్ బియ్యం వద్దు, మేము రేషన్ బియ్యం తక్కువ ధరలో అమ్మేసుకొని డబ్బులు కావాలి అని అనుకుంటున్న వారికి గవర్నమెంటే మనకు డబ్బులు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకుంటూ ఉన్నారండి. మీరు ప్రతి నెల రేషన్ బియ్యం కావాలా లేదా నిర్ణయించుకున్న వెంటనే గవర్నమెంట్ మీకు కేజీకి ఇంత డబ్బులు చెల్లిస్తుంది. ఈ ఆప్షన్ అక్టోబర్ నెల నుంచి తీసుకురాబోతున్నట్టు కూడా క్యాబినెట్లో సమావేశంలో మనకు మాట్లాడడం జరిగింది. ఇక రెండో ఆప్షన్ వచ్చేసి ఈ దసరా పండుగకు సంబంధించి రేషన్లో బియ్యంతో పాటుగా యథావిధిగా ఇచ్చేటువంటి సరుకులు కాకుండా మరికొన్ని సరుకులు ఎక్స్ట్రాగా ఇస్తున్నారు. బియ్యము, బెల్లము, చక్కెర, నూనె, బ్యాళ్ళు, గోధుమ ఇలాంటి వస్తువులు ఇస్తున్నారండి. ఈ చంద్రన్న కిట్లు అనేటివి అక్టోబర్ నెల నుంచి పండుగ సందర్భంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇవి మనకు వస్తున్న అప్డేటు. ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులు తీసుకుని వారు ఉన్నట్లయితే సెప్టెంబర్ 30 తారీఖు ఫైనల్ చేశారు. ఒక్కసారి డేట్ దాటిందంటే మీరు ఫైన్ చెల్లించాల్సి ఉంటుందండి. ఫైన్ అంతో ఎంతో చెల్లించి రేషన్ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. కావున రేషన్ కార్డు ఎవరైనా తీసుకునే వారు ఉంటే వెంటనే వెళ్ళి తీసుకోండి. ఒకవేళ పాత రేషన్ కార్డు ఉన్నా కూడా వచ్చే నెల నుంచి కూడా చెల్లకపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డు వెంటనే తీసుకోండి.